హలో హాయ్ అండి అందరికీ, welcome to CS crafts and vlogs. So friends, ఇదైతే తిరునాళ్ళ రోజు దేవుడు ఊళ్ళోకి వస్తాడని చెప్పాను కదా, అప్పటి నుంచి కంటిన్యూషన్ అనమాట. ఇక్కడైతే దేవుడు వస్తాడనేసి అందరూ ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి. ఇంకా వీడియో నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. కొంచెం లాంగ్ వీడియోనే, ప్లీజ్ సబ్స్క్రైబ్.
ఆ పాపం ఎన్నో పనులు పెట్టుకొని వదులుకొని మరీ వచ్చారు కష్టపడి తిరునాళ్ళు చూద్దామని. ఇద్దరు మాతలు వస్తున్నారని వచ్చారు. అందరూ చేస్తున్నా. దేవుడు కూడా మన కూడా ఎగరతారా? వస్తలే అయితే ఆడ నుంచే.
నుంచి గెమిటి కాడి నుంచి
నిద్రపోతే మిస్ అయిపోతారు కూడా. లేదా ముగ్గు వేయలేదు, పెద్ద ముగ్గు వేయండి వీడియో తీసుకుంటా. పెద్ద ముగ్గు వేయండి వీడియో తీసుకుంటా.
అవి తెల్లవాళ్ళు పట్టుకుంటారు ఫోను కూర్చొని ఉన్నారంటే.
నేను తీస్తా. పెద్ద ముగ్గు వేయండి వీడియో తీసుకుంటా.
హాయ్ ఫ్రెండ్స్, మా పెద్దమ్మ ముగ్గేసింది ఫ్రెండ్స్. నేను కన్ను లేకుండా చేస్తున్నాను ఫ్రెండ్స్.
అది కూడా ఒక పనే.
రంగులేసినమ్మా నువ్వు, రంగులేసినమ్మ.
చిమ్మి చిమ్మి ముగ్గులు వేస్తారు ఈడ. ఫోటోకి స్టిల్ ఇస్తుంది, మళ్ళీ జమ్మదు.
మా అక్క అని చెప్పి ఎందుకు మేము మమ్మల్ని ఏం కాదు పోండి, నేను జాగ్రత్తగా పోతున్నారా. నాకు పూలు లేదు ఇంకా.
నేను సంతకాడే చెప్పా పూలు పెట్టుకుంటా.
నువ్వేంది యూట్యూబ్లోకి ఫోటోలు తీస్తున్నావు అనుకుంటుంటే?
నేను మామూలుగా తీసుకుంటున్నా. ఎందుకు గుచ్చుకుంటా గోల్డా
నా గోరే ఇంత పొడుగున్నది. ఫోటో తీసుకో, మళ్ళీ మళ్ళీ తీసుకోలేదు. రా ఇంట్లోకి రండి అందరూ.
చూడు తల్లక్క, నువ్వే వేసినట్టు యాక్షన్లు వద్దు. లే గొర్రెపిల్ల కళ్ళు మెరుస్తున్నాయి దీన్ని. అమ్మో అమ్మో వేసే ఉంది, ఎందుకు కళ్ళు ఇంత పెద్ద చేస్తున్నావా?
అన్నీ పెట్టిందన్న.
ఇక్కడ ఇంటి దగ్గర నుంచి అన్నీ తీసుకొని అయితే అక్కడికి వెళ్తున్నాం అనమాట. అక్కడికి మా ఇంటి దగ్గరికి కొంచెం దూరం ఉంటుంది. సో అక్కడికైతే వెళ్తున్నాం పొట్టేలు తీసుకుని. అక్కడ కూడా ఒకటి ఉంది, చూపిస్తా చూడండి.
ఒరే అదేంది ఆడ పెట్టినావా? ఎవరన్నా చూసి దడుచుకుంటే
వీడియో చేస్తున్నావా?
ఏమనుకున్నావా? జయమయ్యా నాకు కనిపించలేదా? ఆడనే ప్రోగ్రాం కదా రాలా? వచ్చేసింది ప్రోగ్రాం కూడా అయిపోయి. మీరు మొహాలు కనపడబల్లా? ఆగు, నేను ఒకసారి కూడా తీలా. ఏంది అటు చూస్తున్నావు? నువ్వు వీడియో తీస్తున్నా. ఓడిని క్రయాన్స్ అని పిలిచి గీతాంశని కూడా క్రయాన్స్ అని పిలిచి హాయ్ చెప్పిట్టాను.
హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, దెబ్బ చెప్పు, దెబ్బ చెప్పు. ధర్నా
ఏంది అటు సీరియస్గా చూస్తున్నావా? ఆమె నిన్నే తీస్తే చూసి వాళ్ళకి బోరు పడుతుందేమో. పడుతున్నావులే.
ఇప్పుడైతే తొలి గేమిడి దగ్గరికి అయితే pothuraju స్వామి అయితే వచ్చారనమాట. చూడండి, అక్కడికి వచ్చి అక్కడ ఆగుతారనమాట. ఇక్కడ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే మేమంతా దేవుడికి అయితే పెట్టుకుంటాం. సో అక్కడ ఆగున్నారు కదా, అక్కడికైతే మహాలక్ష్మమ్మ ఇంకా గంగమ్మ పోలేరమ్మ వీళ్ళందరూ ఎదురు వెళ్ళేసి గంగపెట్టె అవన్నీ తీసుకుని వెళ్ళేసి అయితే స్వామిని తీసుకొస్తారనమాట. చూడండి, అది కూడా చూపిస్తాను. ఇక్కడ అంతా గంగపేట కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. చూడండి, ఇంకా ఈ తప్పెట్లు వాటితో అలాగా చూడండి ఎంత క్రౌడ్ ఉందో, చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. అందరూ వస్తారు, ఊళ్ళో ఉండే వాళ్ళందరూ వస్తారనమాట. చూడండి, ఇలా ఆడుతూ పాడుతూ అయితే తిరునాళ్ళంతా చాలా బాగా చేశారు. మేమంతా అయితే సైడు దేవుడి కోసం అయితే అన్నీ పట్టుకుని కుంభం వేసేదానికి అన్నము ఇంకా టెంకాయలు అవి ఇవి పట్టుకుని అయితే సైడ్ నిలబడి ఉన్నాం అనమాట. ఇటు సైడు చూపిస్తా చూడండి. ఇదండి, ఇదంతా ఇక్కడంతా నిలబడుకొని స్వామి కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. కుంభం అవన్నీ ఇంకా పొట్టేలు అవన్నీ తీసుకొని, ఇంకా గంగమ్మ అంటే గంగపెట్టి, మహాలక్ష్మి అమ్మ, ఇంకా వచ్చేసి పోలేరమ్మ, అంకమ్మ అన్నీ ఉంటాయన్నమాట అక్కడ టెంపుల్స్. అక్కడి నుంచి అయితే ఎదురెళ్ళి అంటే వాళ్ళ తమ్ముడిని అయితే తీసుకొస్తారనమాట. ఆడపడుచులందరూ వెళ్ళి తీసుకొస్తే కానీ ఆయన రాడనమాట స్వామి అక్కడి నుంచి. అందుకనేసి ఇప్పుడు గంగపెట్ట అవన్నీ అయితే ఎదురెళ్ళి మాతమ్మ వీళ్ళందరూ ఎదురెళ్ళి అయితే తీసుకొస్తారనమాట. ఇప్పుడు మాతాడేది కూడా తర్వాత అయితే నేను చూపిస్తాను. ఇక్కడ చూడండి, దాంట్లో అయితే వేరుతాడులు ఉన్నాయన్నమాట. అంటే కొట్టుకుంటారు కదా వేరుతాడులతో, సో అవన్నీ ఉంటాయి దాంట్లో. ఇది ఊటుకూరు నుంచి వస్తుంది. ఇదివరకు అయితే పెన్నా నది ఉంది కదా, అక్కడి నుంచి వచ్చేదన్నమాట. కాకపోతే ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఇప్పుడైతే ఆటోలో తీసుకొచ్చి అయితే చూపించాను కదా ముందు వ్లాగ్లో అయితే. అక్కడ గుర్రస్వామి టెంపుల్ దగ్గర నుంచి అయితే తీసుకొస్తున్నారు ఊర్లోకి. చూడండి, మేమైతే అందరూ స్వామి కోసం వెయిటింగ్ అనమాట. చూడండి, ఇక్కడ పొట్టేలు ఇంకా చెప్పాను కదా కుంభానికి అన్నం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం. ఇంకా అక్కడ ఉంది కదా గంగపెట్టి అయితే అందరూ అక్కడికి వెళ్ళున్నారు. అక్కడైతే గణాచార్యులు వారు వచ్చి ఇంకా టెంకాయలు అవి ఇవి కొట్టేసి స్వామికి అక్కడ ఉంటాయి కదా, ఇంకా కొన్ని కర్రలతో అలా కొడతా ఉంటారు పైన చిన్న స్టిక్స్తో అటు తడుతూ ఉంటారనమాట. అంటే దురదలు వస్తాయంటారు కదా, అందుకనేసి ఇంకా దాంట్లోంచి వేరుతాళ్ళు అవన్నీ తీసుకొని అయితే వచ్చేస్తారనమాట. చూడండి, ఇక్కడ చూసారా, గంగపేటలోంచి వేరుతాళ్ళు తీసుకుంటున్నారనమాట. ఇక్కడ అంతా గలబా గలబాగా ఉంది కదా, సో అదైతే గొడవ కాదు. ఇక్కడ స్ట్రీట్స్ ఉంటాయి కదా, ఏ వీధికి ఆ వీధిలో కొంతమందిని అయితే కమిటీ మెంబర్స్ ఉంటారనమాట. అంటే అక్కడ ఏ గొడవలు జరగకుండా అయితే వాళ్ళే సర్ది పెట్టుకొని, అంటే క్రౌడ్ అంతా ఎక్కువ ఉంటుంది కదా, తిరణాలంటే ఇంకా రచ్చలు గొడవలు ఇవి ఉంటాయి కదా, సో అందుకనేసి అవి ఇవి జరగకుండా ఉండేదానికి కంట్రోల్ చేస్తున్నారనమాట. ఎందుకంటే వాళ్ళు స్పేస్ క్రియేట్ చేస్తున్నారు. మాతమ్మ ఇప్పుడు ఆడాలి అక్కడ, ఫస్ట్ గేమ్ కదా ఇక్కడ ఆడతారు అనమాట, ఊరంతా ఆడతారు. సో అందుకనేసి స్పేస్ ఇవ్వమని చెప్పి అరుస్తూ ఉన్నారు. సో అది అలా అనిపిస్తుంది చూడండి. ఇప్పుడైతే మాతమ్మ వాళ్ళు ఆడుతున్నారు చూడండి.
అక్కడ మాతమ్మ వాళ్ళు ఆడుతున్నారు. ఇక్కడైతే వేరుదాళ్ళన్నీ తీసుకొని అయితే వస్తున్నారు అనమాట. ఇక్కడ నుంచి కొట్టుకుంటూ ఫస్ట్ అయితే మాతమ్మలు ఆడుతున్నారు, తర్వాత ఇక్కడ వేరుతాళ్ళు, తర్వాత అయితే pothuraju స్వామి అనమాట. ఈ pothuraju స్వామి వచ్చేసి ఇంతకుముందు నేనైతే గుడి కట్టినప్పుడైతే విగ్రహం చూపించాను కదా, అక్కడి నుంచి కలశంలోకి ఒక దారం కడతారంట. సో మల్లెపూ పెడితే అది వచ్చి కలశంలో పడితే దేవుడైతే వచ్చినట్టు అనమాట. అక్కడి నుంచి అయితే తీసుకొస్తారు. చాలా ప్రాసెస్ ఉంటుంది. అక్కడికైతే లేడీస్ అలవ్ లేదని చెప్పాను కదా, సో అందుకని అయితే ఎవరు వెళ్ళరు. ఎవరైనా వెళ్తే వీడియో తీయచ్చు, కానీ నేను ఎవరి దగ్గర ఇవ్వలేదు, ఎందుకంటే అన్ని దిక్కుల వీడియోస్ తీయకూడదు, ఇంకా కొంచెం భయం అనమాట, తీయచ్చో తీయకూడదు అని. సో అందుకని అంత ఇంట్రెస్ట్ ఉండదు అనమాట, అంటే తీస్తే ఏమవుతుంది ఏమన్నా అంటారనేసి. సో అందుకని నేను తీయను, కొన్ని దగ్గరలో తీస్తాను. ఇప్పుడైతే వేరుదారులు కొట్టుకుంటున్నారు చూడండి.
ఒకటే తీసేది పెద్దది. యూట్యూబ్లో పెట్టేస్తా.
రాజేషా కాకొట్రా కాకొట్రా. రాని రాని ఫోటోలు రాని.
నువ్వేమో ఖచ్చితంగా వెళ్ళిపోతామంటారు, మళ్ళీ ఇందాకేమో రాము అన్నారు.
ఇంకా మేమైతే కుంభం వేసేసి ఇంకా టెంకాయలు అవన్నీ కొట్టేసుకొనేసి తర్వాత వచ్చేసి ఇంకా పొట్టేలు అవన్నీ ఉంటాయి కదా, అవి అయితే తీయకూడదు. సో అవి తీయలేదు, ఇంటికి వచ్చేసాం అనమాట. ఇంటికి వచ్చేసి ఇంకా ప్రిపరేషన్స్ ఉంటాయి కదా, అప్పుడు దేవుడు వచ్చేసరికి 3 అలా అయిపోయింది. ఇంకా ముందు వచ్చారు కదా, లేట్ అయిపోయింది. సో ఇంకా అవన్నీ జరిగేసరికి 3:30 అలాగ అయిపోయింది. అప్పుడు ఇంటికి వచ్చేసాం అనమాట. ఇంకా మార్నింగ్ లేసి ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఇంకా గెస్ట్లు అందరూ వస్తారు కదా, బంధువులు అందరూ. సో అందుకనేసి ఆల్రెడీ అన్న అయితే మటన్ ప్రిపేర్ చేస్తున్నాడు. బ్రేక్ఫాస్ట్లోకి చూపించాను కదా, బ్రేక్ఫాస్ట్లోకి ఆల్రెడీ కొంచెం మటన్ అయితే ప్రిపేర్ చేసేసాం. ఇంకా తర్వాత వచ్చేసి రిలేటివ్స్ అందరూ వస్తారు కదా, చాలామందిని పిలిచున్నాం అనమాట. సో అందుకని అంటే ఇది ఫస్ట్ టైం అనమాట మేము ఓన్గా పెట్టుకోవడం. నార్మల్గా అయితే ఇంతకుముందు ఇంకోటి చూపించాను కదా ఈ వ్లాగ్లోనే పొట్టేలు. సో అలా అందరం కలిసి వేసుకునేవాళ్ళం. ఇప్పుడు ఫస్ట్ టైం ఓన్గా అనమాట. సో అందుకని చాలామందిని పిలిచాము. ఇంకా వీళ్ళంతా డిస్కస్ చేస్తూ ఉన్నారు తింటూ. హిమ కొన్ని కొన్ని క్లిప్స్ తీస్తే అవైతే నేను యాడ్ చేసుకుంటూ ఉంటాను, ఆడాడ అడ్డంగా నిలువుగా తీస్తుంది. ఇంకా నేనైతే ఇక్కడ వడకైతే పిండి వేస్తున్నాను. అన్న అయితే మటన్ కూడా ప్రిపేర్ చేసేసాడు. ఇంకా వడ ఇవన్నీ చేయాలి. చూడండి, ఫస్ట్ అయితే మటన్ బాయిల్ చేసి పెట్టేసుకొని సైడ్ తర్వాత అయితే గ్రేవీ తయారు చేసి అయితే మిక్స్ చేస్తాడంట. ఇక్కడైతే నేను వడపిండి వేస్తున్నాను గ్రైండర్ తీసుకొని. ఇంకా చాలా వర్క్ ఉందన్నమాట ఆ రోజు, చాలా వర్క్. ఎందుకంటే ఇంకా తినాలంటే వర్క్ ఉంటుంది కదా. అది ఒక నైట్ ప్రోగ్రామ్ దగ్గరికి వెళ్ళి ఇంకా అక్కడి నుంచి స్వామి వస్తున్నారని చెప్పి దేవుడి దగ్గరికి వెళ్ళి వచ్చేసరికి అక్కడి నుంచి వచ్చేసరికి 4 అలా అయిపోయింది. ఇంక తర్వాత నిద్రపోయి లేచి కొంచెం సేపు అలా కొంచెం బేజారుగా అలా ఉంది. సో అందుకనేసి కొంచెం బాగాలేదన్నమాట. మార్నింగ్ చేసింది కూడా మటన్ కూడా అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా వడ అవన్నీ చేసేయాలి. ఇంకా రిలేటివ్స్ వీళ్ళు వస్తే వాళ్ళకైతే అన్నీ పెట్టేసేయాలన్నమాట. ఇంకా 10:30 అలాగ అయిన తర్వాత అయితే మా ఇంటి దగ్గరకు వచ్చేసరికి అంటే ఊరంతా తిరిగి మా ఇంటి దగ్గరకు వచ్చేసరికి 10:30 అయిపోయింది. నార్మల్గా అయితే 1, 2 కూడా అవుతుంది, కానీ ఈసారి చాలా ఫాస్ట్గా వచ్చేసారు. ఇప్పుడు మా ఇల్లు దగ్గర లాస్ట్ అనమాట, అని కొంచెం ముందుకు వెళ్తారు, ఆ తర్వాత ఇంక పైకి వెళ్ళరు, అక్కడ వరకే కొలువు చేస్తున్నారనమాట. సో అందుకని అక్కడ దాకే వెళ్ళేసి మళ్ళీ రిటర్న్ అయిపోతారనమాట. ఇంకా నెక్స్ట్ డే అయితే ఆ రోజు మండే, ఆ మండే ఈవినింగ్ అయితే అంటే నైట్ అయితే అంతా వెళ్తారనమాట. ఎప్పుడు కూడా ఇక్కడ దాకా వచ్చేసి ఇక్కడ నుంచి రిటర్న్ అయిపోతారు. ఇక్కడైతే మేము మళ్ళీ వచ్చేసి అమ్మవారు కూడా వస్తారు కదా, ఈసారి అయితే మహాలక్ష్మి అమ్మవారు వీళ్ళందరూ వస్తారు కదా, సో అందుకనేసి నైవేద్యం ఇస్తున్నాం. ఇంకా తర్వాత ఫ్రెష్ అయిపోయి నైవేద్యం అవి ఇస్తున్నాం వదిన నేను. చూడండి ఇక్కడ కూడా వచ్చేసి బొట్టెలు కట్ చేసుకుంటున్నారన్నమాట. మేమేంటంటే అక్కడ స్టార్టింగ్ అప్పట్లో మా ఇల్లులు అక్కడే ఉండేవి అనమాట. సో అందుకనేసి ఫస్ట్ కెమెరా దగ్గరే మ్యాక్సిమం అందరం అక్కడే కట్ చేసేసుకుంటాం, అంటే దేవుడికి అక్కడే పెట్టేసుకుంటాం. చూడండి. ఇంకా తర్వాత అయితే అక్కడి నుంచి వచ్చేసి అయితే ఇంకా వంటలన్నీ అయిపోయి మనం పెద్ద చేసిన పని అంతా ఏం లేదు, కొంచెం కొంచెం చేస్తాం అనమాట. సో అందరికైతే వడ్డిచ్చేస్తున్నాం. సో ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్ అయితే ఇది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.